జీడిమెట్లలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కన్న తల్లిని బాయ్ ఫ్రెండ్ కోసం చంపించేసింది ఒక మైనర్ బాలిక, 16 ఏళ్ల బాలిక. సో ఇలాంటివి విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చంపడం కరెక్టే. ఎందుకనంటే నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి పెంచి దగ్గర దగ్గర 16 ఏళ్ళు పెంచింది కదా, ఒక 10th class వరకు చదివించింది కదా.
మధ్యలో లేమా మనము?
తన కడుపు కట్టుకొని బిడ్డ కడుపు నింపి ఫీజులకి తక్కువ అవుతుందేమో, పెన్సిల్కి తక్కువ అవుతుందేమో, పెన్నుకి తక్కువ అవుతుందేమో, పుస్తకానికి తక్కువ అవుతుందేమోనని తన కడుపు తన నోరు కట్టుకొని పిల్లల్ని పెంచిన తల్లిని చంపడం కరెక్టే. మరి ప్రియుడు ముఖ్యం కానీ తల్లి ముఖ్యం కాదు కదా. అందుకనే కరెక్ట్ అని చెబుతున్నాను నేను. ఎట్టండి ఆడవాళ్ళు ఉన్నటువంటి, ఇటువంటి మహిళలు ఉన్నటువంటి మన భారతదేశానికి సెల్యూట్ కొట్టుకోవచ్చు.
అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతుంది ఈ మధ్య కాలంలో? ఆ మేఘాలయ ఇన్సిడెంట్ కానీ, ఇప్పుడు ప్రెసెంట్ అనంతపురంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. భర్తను చంపించేసింది బాయ్ ఫ్రెండ్ తో కలిపి ఒక భార్య.
భార్య ఉన్నాడు, అవతల బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, పెళ్ళైన 8 ఏళ్ళకి బాయ్ ఫ్రెండ్ తయారయ్యాడు, వీడు అడ్డమైపోయాడు. మరి ఊరుకుంటాడా బాయ్ ఫ్రెండ్? ఈ అమ్మాయి ఆడి దొరకకపోతే బాయ్ ఫ్రెండ్ ఊరుకోడు, బాయ్ ఫ్రెండ్ వెళ్తే భర్త ఊరుకోడు. మరి ఇక్కడ భర్త మీద మోజు తీరిపోయింది, అడ్డమైపోయాడు. బాయ్ ఫ్రెండ్ అంటే కొంచెం కొత్తవాడు కదా, కొంచెం ఖడక్ ఖడక్మంటా ఉండి ఉంటాడు. అందుకనే వాడి కోసం వీడిని లేపేపించేసింది అనమాట. అనంతపూర్లో కానీ ఇక్కడ మేఘాలయాలో కానీ ఎందుకైనా కానీ ఆడవాళ్ళు ఇటువంటి అత్యాచారాలకి, ఇటువంటి దారుణాలకి, ఇటువంటి దుర్మార్గాలకి పాల్పడుతున్నారు అంటే పెంచుతున్న పేరెంట్స్లో ఉన్న తప్పు ఇది.
సో మరి పెంపకం తప్పంటారా?
పెంపకమే తప్పు, పేరెంట్స్దే తప్పు. ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం తక్కువ చేసింది ఆ తల్లి? ఆ తల్లిని చంపాల్సినంత అవసరం ఏముంది? తల్లిని చంపే అంతటి స్థాయికి ఎదిగిందంటే వాడు లైఫ్ లాంగ్ ఉంటాడా? పెళ్ళిళ్ళు పెద్దోళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళే లైఫ్ లాంగ్ ఉండట్లేదు. 6 నెలలు ఉంటున్నారు, సంవత్సరం ఉంటున్నారు, లేదంటే ఒకళ్ళు ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత విడిపోతున్నారు, పిల్లల్ని రోడ్లు పాలు చేస్తున్నారు. అటువంటి సమాజంలో బ్రతుకుతున్నటువంటి మహిళలు, పురుషులు ఈ అబ్బాయి కోసం తల్లిని చంపింది అంటే 19 ఏళ్లకు అబ్బాయి కోసం ఒక 16 ఏళ్ల అమ్మాయి తల్లిని చంపిందంటే మరి అది ఎంతటి త్యాగానికి అనేది చూసుకుంటే తల్లిని చంపడం కరెక్టే. మరి అడ్డమైపోయింది తల్లి, ఒప్పుకోవట్లేదు ఆమె. కూతురు భవిష్యత్తు ఎక్కడ పాడైపోతుందో, కూతురు ఎక్కడ పెడదారి పడుతుందో, కూతురు ఎక్కడ రేపటి రోజున బంగారు భవిష్యత్తుకి ఎక్కడ ఆటంకాలు కలుగుతాయని ఆశతోటి ఆమె వద్దని ఆపింది. ఆపినందుకు తల్లిని లేపేసింది.
సో ఇక్కడ ఎంత దారుణం అంటే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ శివ అనే అబ్బాయి వాళ్ళ తల్లి ఏమంటుందంటే ఆవిడ్ని చంపేయడమే కరెక్ట్ అని చెప్పేసి ఒక న్యూస్ ఛానల్ కి అయితే చెప్పడం జరిగింది.
అంటే
కొడుకును కన్న తల్లి కదా అలాగే అంటది. ఆ కొడుకు ఆమెను చంపితే ఈ అమ్మాయిని సపోర్ట్ తీసుకొని అప్పుడు తెలిసిద్ది ఆ బాధ. అదే సేమ్ యాజ్ it ఈస్గా ఈ అమ్మాయి ఆ బాయ్ ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని ఈ అమ్మాయి తల్లిని చంపింది కదా, అలాగే ఈ అమ్మాయి సపోర్ట్ తీసుకొని ఆ అబ్బాయి తల్లిని చంపితే చెల్లుకు చెల్లు సరిపోతుంది. ఫస్ట్ దాన్ని వేయండి లోపల.
అంటే మా
అటువంటి ఎంకరేజ్ చేస్తుందా?
కొడుకుని ఎప్పటికైనా ఇడిపించుకొని తీసుకొచ్చుకుంటా నేను, దాంట్లో ఏముంది అని చెప్పి నవ్వుతున్నారు ఆవిడ.
ఇడిపించుకొని ఇప్పుడు అక్కడ సాక్ష్యాలు రుజువైనాయి అనుకో, కొడుకు 14 ఏళ్ల వరకు బయటికి రాడు.
కొడుకు 14 ఏళ్ల వరకు బయటికి రాడు, ఈ తల్లిని చంపిన కూతురు 14 ఏళ్ల వరకు బయటికి రాదు. వీళ్ళకి అట్లా బయటికి లోపల పెట్టి పోషించడం ఎందుకు? ఈ న్యాయస్థానాలే కానీ ఈ చట్టస్థానాలే కానీ ఇంత దారుణంగా ప్రాణాలు తీశారు కదా. పడుకో పూజ చేసుకుంటున్న తల్లికి ముసుగేసి సుత్తితోటి రాయితోటి కొట్టి చంపారు కదా. ఇటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడాలి అంటే ఒక కాలు ఒక చెయ్యి తీసేస్తే రోడ్డు మీద వేసేయాలి.
అంటే
వీళ్ళకి మళ్ళీ జైల్లో పెట్టి వీళ్ళకి పోషించి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమన్నా న్యాయస్థానాలా లేదా చట్టస్థానాలా లేకపోతే వీళ్ళని పెట్టి పోషించే వృక్షాలా?
ఆ తల్లి ఏడో తరగతిలోనే, ఆ పిల్ల ఏడో తరగతిలోనే టార్చర్ పెడుతుందని తల్లి మీద కంప్లీట్ చేసింది. దాని మీద ఏమంటారు మీరు?
అండి ఏ తల్లులు ఏ పిల్లల్ని టార్చర్ పెట్టరండి. భర్త లేకపోయినా తల్లి బిడ్డల్ని పాస్ పని చేసుకోను, ఇంట్లో ఏదో నాలుగు నాలుగు రోడ్లు ఊడ్చుకోను, 10 ఏళ్లలో పాస్ పని చేసుకోను పిల్లల్ని పెంచుకుంటుందండి తల్లి. ఎందుకంటే కన్న మమకారం, కడుపును మోసిన ప్రేమ, దీనికి ప్రతిఫలంగా బిడ్డలు రేపటి రోజున తోడుంటారో లేకపోతే వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తారో తెలియదు. కానీ ఈవిడ బాధ్యత ఉన్నంత వరకు, ఈవిడ ఓపిక ఉన్నంత వరకు ఆ బిడ్డల్ని పెంచుకునే అటువంటి హక్కు బాధ్యత తల్లికి ఉంటుంది. అటువంటి తల్లిని చంపిన ఆ కూతుర్ని మరి ఏడో తరగతిలోనే ఆమె కేసు పెట్టిందంటే మరి ఎంతటి గనురాలో ఆలోచించాలి.
అంటే
ఇటువంటి వాళ్ళకి లోపల పెట్టి ఫుడ్ పెట్టి పోషించడం వేస్ట్. కాలు చేయి తీసేసి రోడ్డు మీద పడేయాలి.
సో ఫైనల్లీ ఇప్పుడున్న యువతకి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆగు, ఇంకా ఉంది, ఇంకా ఉంది.
పెళ్ళొద్దురా బాబాయ్.